అందరికీ హాయ్ అండి. ఈరోజు మన వీడియోలో కరకరలాడే మురుకులు పాలకూరతో ఎలా చేసేది, హెల్త్కి చాలా మంచిది, టేస్ట్ కూడా అదుర్స్ అండి. ఇప్పుడు ఎలా చేసేది చూసేద్దామా? Welcome back to Sushanthi vlogs. వచ్చేసారు కదా, ఇప్పుడు స్టార్ట్ చేద్దామా? పాలకూర మురుకులు అంటే పాలకూర అరకట్ట, కొత్తిమీర పావు కట్ట, ఏడు నుండి ఎనిమిది పచ్చిమిరపకాయలు, ఒక మూడు రెబ్బ కరివేపాకులు కావాలి. ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకుని మనం తీసుకున్న పాలకూర, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, నెక్స్ట్ వచ్చి కరివేపాకు వేసుకోవాలి. కొంచెం నీరు వేసుకొని మనం నైస్గా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుని వచ్చేద్దాం. ఈ రోజు నేను పాలకూర మురుకులకి బియ్యం పిండితో పాటు పుట్నాల పప్పు తీసుకుంటున్నాను. పొట్టుతో ఉన్న పుట్నాల పప్పు మనం యూజ్ చేసినామంటే మనకి మంచి ప్రోటీన్ దొరుకుతుందట, హై ప్రోటీన్ దొరుకుతుంది. సో దానికోసమే నేను పుట్నాల పప్పు పొట్టుతో పాటు తీసుకున్నాను. మిక్సీ గ్రైండ్లో వేసి నైస్గా పౌడర్ చేసుకుని వచ్చేస్తున్నా. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో మూడు కప్పు బియ్యం పిండి తీసుకుంటే ఒక కప్పు పుట్నాల పౌడర్ కావాలి, ఓకేనా? మూడు కప్పులు బియ్యం పిండికి పుట్నాల పప్పు ఒక్క కప్పు వేసుకుంటే చాలు. ఇప్పుడు ఇందులో చిన్న టేబుల్ స్పూన్ కాబట్టి నేను రెండున్నర టేబుల్ స్పూన్ ఉప్పు తీసుకున్నాను. మామూలు టీ స్పూన్ అంటే ముప్పావు టీ స్పూన్ ఉప్పు తీసుకుంటే చాలండి. ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, అర టేబుల్ స్పూన్ వాము గింజలు. వాము గింజలు వేస్తే గ్యాస్ట్రిక్ కాకుండా జీర్ణం బాగా అవుతుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. నువ్వులు ఒక మూడు టేబుల్ స్పూన్, వంట సోడా ఒక చిటికెడంతా వేసుకొని అన్ని మిక్స్ చేసిన తర్వాత నేను వెన్న ఒక రెండు క్యూబ్స్ తీసుకుని కరగబెట్టి ఆ వేడి వేడి ఎన్న వేసుకుని కలిపినామంటే మనం చేసే మురుకులు సాఫ్ట్గా, తర్వాత కరకరలాడుతూ టేస్ట్ బాగుంటుంది. చూడండి, అన్ని హెల్తీకి కావాల్సినవే వేసాము. ఒకటి పాలకూర, వెన్న, నెక్స్ట్ వచ్చి మనం పొట్టుతో ఉన్న పుట్నాల పప్పు కూడా వేస్తున్నాం. ఈ రెసిపీ హెల్త్కి చాలా చాలా మంచిదండి, ఒకసారి ట్రై చేయండి. వెన్న వేసిన తర్వాత అన్నీ మిక్స్ చేసుకుని ఆ పిండికి అన్నీ వెన్న తగిలేలా మిక్స్ చేసిన తర్వాత ఇలా ఉండలాగా అయ్యిందంటే కరెక్ట్గా తగిలింది అని. తర్వాత మనం గ్రైండ్ చేసుకున్నాం కదా పాలకూర పేస్ట్, ఆ పేస్ట్ కొంచెం కొంచెం వేసుకుని మనం ఇలా ముద్దలా కలుపుకోవాలి. ఎక్కువ ఒకేసారి వేసినామంటే పలచగా అయిపోయి మళ్ళీ బియ్యము, ఉప్పు అవన్నీ వేసుకోవాలి. కొంచెం కొంచెం వేసుకొని మనకి చపాతీ ముద్ద ఎలా కలుపుతామో అలాగ వస్తే చాలండి. నాకు ఇక్కడ పేస్ట్ నీరు అన్నీ కరెక్ట్గా సరిపోయింది. కాకపోతే మీకు పేస్ట్ నీరు చాలేదంటే లాస్ట్కి ఇలా కొంచెం నీరుతో కూడా మనం కలుపుకోవచ్చు, ఓకేనా? చపాతీ ముద్ద ఎంత గట్టిగా ఉంటుందో అంత గట్టిగా చేయండి. పలచగా అయిందంటే మనం డీప్ ఫ్రై చేసేటప్పుడు నూనె పీల్చుకుంటుంది. సో దానికోసమే కొంచెం ముద్ద అనేది గట్టిగా ఉండాలి. తర్వాత ఇలాగ మనం మురుకులు ఒత్తుకోవడానికి ఒక మౌల్డ్ తీసుకుని దానికి కొంచెం నూనె కానీ అప్లై చేసినామంటే ఆ మౌల్డ్కి మన పేస్ట్ ముద్ద అంటకుండా బాగా వచ్చేస్తుంది, బాగా జారుతుంది అనమాట. ఇప్పుడు ఈ పిండి ముద్దలో కొంచెం కొంచెం తీసుకొని కొంచెం అంటే పాలకాయ షేప్ లాగా చేసుకుని ఎంత ముద్ద పడుతుందో అంత వేయండి. హెవీగా వేసినామంటే స్ట్రక్ అయిపోయి బాగా తిరగదు, ఆ మౌల్డ్ కూడా పోతుంది. కాబట్టి ఎంత పడుతుందో అంత వేసిన తర్వాత ఇలాగ మూత అనేది మీ దగ్గర ఎలాంటి మురుకులు మౌల్డ్ ఉంటే అందులో చేసుకుంటే చూడండి, అలా ఒకసారి టెస్ట్ చేసుకోవాలి జారుతుందో లేదో అనేసి. తర్వాత ఈరోజు నేను ఇలాగ ఒక గరిటె ఉంటుంది కదా, మనం అంటే ఏదైనా డీప్ ఫ్రై చేస్తాం గరిటె, ఆ గరిటె మీద వేస్తున్నాను. చేయడానికి చాలా చాలా ఈజీ, వేగం అయిపోతుందండి.
మనం ఏ రెసిపీ చేసినా కూడా వేయడానికి ఈజీగా ఉండాలి, తీయడానికి కూడా ఈజీగా ఉండాలి. అలాగే ఒక ప్లేట్ మీద కూడా కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని దాని మీద, అంటే నేను చేసేది కొంచెం పెద్ద పెద్ద మురుకులు కాబట్టి ఒక్కొక్కటే చేస్తున్నాను, ఎక్కువ చేయడానికి కాదని. నేను మురుకులకి డీప్ ఫ్రై కోసమని అర లీటర్ ఆయిల్ని వేడి చేసి పెట్టాను. వేడైందో లేదో టెస్ట్ చేయాలంటే చిన్న ముక్క వేసినామంటే వేసిన వెంటనే పైన తేలింది అంటే హీట్ అయింది అని. తర్వాత మురుకులు చేసేది మీకు ఇలాంటి గరిటి లేదన్నా కూడా ఆయిల్ పేపరు, బటర్ పేపర్ మీద కూడా మనకి ఏ సైజు కావాలో అంత సైజు వేసుకుని మనం డీప్ ఫ్రై చేసుకోవచ్చు. చూడండి కలర్ఫుల్గా ఉంది కదా పాలకూర మురుకులు. టేస్టీ, హెల్త్కి చాలా మంచిది, చూడడానికి కలర్ఫుల్గా ఉంది కదా. మీకు నచ్చిందా ఈ కలరు? ఇలా చేసుకుని పిల్లలకి ఇచ్చినామంటే చాలా చాలా ఇష్టపడి తింటారండి. హెల్దీ ఫుడ్ కూడా, ఓకేనా. పాలకూరలో మంచి కాల్షియం ఉంటుంది, పుట్నాల పప్పుతో మంచి ప్రోటీన్ దొరుకుతుంది, పొట్టుతో వాడాము కాబట్టి. హెల్తీ ఫుడ్ చేసుకుని మీ పిల్లలు మీరు అందరు తినండి. అలాగే మీకు పాలకూర మురుకులు వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs. ఓకేనండి, బాయ్.